Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా ప్రముఖ ఛానల్లో వారసురాలు అనే కొత్త సీరియల్ తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. సోమవారం నుండి శుక్రవారం వరకు మధ్యాహ్నం రెండున్నర గంటలకు ప్రసారం అవుతుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన నటీనటులై మెయిన్ లీడ్ లో నటిస్తున్నారు. ఇక ఈ సీరియల్లో హీరో పాత్రలో నటిస్తున్న వ్యక్తి సాకేత్ గురించి మరికొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక హీరోగా నటిస్తున్న సాకేత్ అసలు పేరు సుగేష్ రాజేంద్రన్. అయితే సుగేష్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేసేవారు. అయితే నటన మీద ఆసక్తితో జాబ్ వదిలేసి సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. సుగేష్ తన కెరియర్ ను షార్ట్స్ ఫిల్మ్స్ తో ప్రారంభించారు. అలాగే కొన్ని షోలలో కూడా గ్రూప్ డాన్సర్ గా చేశారు. అయితే రెండు వేల ఇరవైలో తిరుమతి హిట్లర్ లో అమిత్ భార్గవి అలాగే అంబికాతో కలిసి ఒక చిన్న పాత్రలో నటించారు. ఇక ఆ తర్వాత కొన్ని షార్ట్స్ ఫిల్మ్స్ లో కూడా చేశారు. ఇక రాజారాణి సీజన్ రెండులో కూడా నటించారు. ఇక సుగేష్ మెయిన్ లీడ్ లో మారి సీజన్ టూ లో నటించారు. ఇక ఈ సీరియల్లో అంజనా శ్రీనివాసన్ కూడా నటించిన విషయం తెలిసిందే. ఇక అదే సంవత్సరంలో డాన్స్ జోడీ డాన్స్ లో కూడా పాల్గొన్నారు. ఇక ఇప్పుడు సుగేష్ కు తెలుగులో ఇదే మొదటి సీరియల్. ఇటీవలే ప్రారంభమైన ఈ సీరియల్ కు మంచి క్రేజ్ వచ్చిన విషయం తెలిసిందే. ఇక ఈ సీరియల్లో మైత్రి పాత్రలో కన్నడ నటి నటిస్తున్నారు. ఇక సుగేష్ రాజేంద్రన్ పర్సనల్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ గా, ఆ తర్వాత బెస్ట్ ఫ్రెండ్స్ గా, ఆ తర్వాత గర్ల్ ఫ్రెండ్ గా, ఇక ఆ తర్వాత ఫియాన్సీగా, ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో నందిని మణిమారన్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. మరి సుగేష్ రాజేంద్రన్ ఇలాగే మరిన్ని మంచి ప్రాజెక్టులు అందుకోవాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ సీరియల్లో మీకు నచ్చిన నటీనటులు ఎవరో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.